గాంధీ హాస్పిటల్లో ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజనర్సింహ ఆకస్మిక పర్యటన. నేరుగా అవుట్ పేషెంట్ వార్డుకు వెళ్లి ఓపీలో ఉన్న పేషెంట్లతో మాట్లాడిన మంత్రి, డాక్టర్ల అటెండెన్స్ షీట్ తెప్పించుకుని పరిశీలించిన మంత్రి, ముందస్తు సమాచారం లేకుండా డ్యూటీకి గైర్హాజరైన డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించిన మంత్రి, ఓపీలో ఉండాల్సిన ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు అందుబాటులో లేకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేసిన మంత్రి, సోకాజ్ నోటీసులు ఇచ్చిన వివరణ తీసుకోవాలని సూపరింటెండెంట్ డిఎంఈని ఆదేశించిన మంత్రి, O P, I P, M C H, I V F, O P diagnostic services, scanning వార్డులను పరిశీలించిన మంత్రి, ఐవీఎఫ్ సేవల్లో జాప్యం చేసే అసంతృప్తి వ్యక్తం చేసిన మంత్రి, సంబంధిత డాక్టర్లకు సోకాజ్ ఇవ్వాలని డీఎంకి ఆదేశం.
సిస్టర్ కేషీట్ ఏమా సి బెడ్స్ అంటే లైక్ ఇక్కడ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఫస్ట్ యూనిట్ వాళ్ళు. Sister case unit five doctor పిల్ల
Sir, actually.
Case ఏంటది?